ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరిన కొల్లు రవీంద్ర. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మంత్రి కొల్లు రవీంద్ర, గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు ఏపీ ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. విజయవాడ రూరల్లోనున్న గ్రామంలో శుక్రవారం రోజు కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ 27న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు భారీ విజయాన్ని ఇవ్వాలని పిలుపునిచ్చారు. గన్నవరం చరిత్రలోనే ఇప్పటికి రాని మెజార్టీతో శాసనసభ్యుడిగా యార్లగడ్డ వెంకట్రావు గెలిచారని, గన్నవరం అభివృద్ధి కోసం కృషి చేసే ఇలాంటి శాసనసభ్యుడు గన్నవరం ప్రజలకు దొరకడం అదృష్టమన్నారు. గత వైసీపీ పాలనలో ఎన్నో దుర్మార్గాలు జరిగాయని, ప్రజలు జగన్ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు.
మ్యాండేట్ అలా ఈ నియోజకవర్గం నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆలపాటి రాజా గారికి కూడా ముఖ్యంగా నున్న గ్రామస్తులు మీకున్న 680, 690 ఓట్లలో కనీసం ఒక 500 ఓట్లు పైబడి మనకు వచ్చేటట్టుగా పనిచేయాలని గ్రామ పార్టీ అధ్యక్షుడిని సామిరెడ్డి గారిని అలాగే పార్టీ నాయకులందరినీ పేరు పేరున కోరుతూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పార్టీ నాయకుల్ని అభినందిస్తూ 27వ తారీఖు రాజేంద్ర ప్రసాద్ గారి ఎన్నిక లాంఛనమే, కానీ మనం పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి 27వ తారీఖు ఉదయం బూత్ దగ్గర తీసుకెళ్ళి మమ్మల్ని ఓటు వేయించాల్సిందిగా కోరుతూ ఇప్పటి వరకు వెయిట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. గ్రామ పార్టీని మండల పార్టీని యాక్టివేట్ చేద్దామని ప్రసాదంపాడులో 1700 ఓట్లు ఉంటే నర్సయ్య గారు వాళ్ళు ప్రతి ఇంటికి తిరిగేసి అయిపోయిన పరిస్థితి వాళ్ళు 1700 ఓట్లు. పక్కన ఉన్న ఎనికేపాడులో 450 ఓట్లు, ఒక 550 ఓట్లు అయిన నిడమనూరులో, రామవరపాడులో ఒక 700 ఓట్లు. రామవరప్పాడు నాయకులకు కూడా చెప్తున్నా, సాంబు గారికి కానీ ఆనంద్ గారికి కానీ చంటి గారికి కానీ ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ బాధ్యతగా తీసుకోండి. నున్న గ్రామం తెలుగుదేశం పార్టీ పుట్టాక ఎప్పుడు రానంత మెజార్టీని నాకిచ్చి 1500 ఓట్ల మెజార్టీ ఇచ్చిన నున్న గ్రామ ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ గ్రామంలో 98 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. ఈ ఊళ్ళో నడిచి ప్రతి ఇంటికి ఓటు అడగాలంటే 98 కిలోమీటర్లు తిరగాలి ఎవరైనా. అక్కడ తిరిగినాడు ఎవరు లేడు. శాసనసభ్యుడు ఏదో ఉన్నాడు, ముఖ్యమంత్రి ఏదో ఉన్నాడు, పాదయాత్రలు చేశారు. కానీ శాసనసభ్యుడు ఏదో పాదయాత్ర చేసి నేను 2600 కిలోమీటర్లు. ఆ కష్టం ఊరికే పోక దాదాపు వైసీపీ ఊళ్ళు అనుకున్నాయి. కేసరపల్లి 725 వైసీపీ ప్లస్ అయితే ఇప్పుడు 750 ప్లస్ మనకి, ముస్తాబాద్లో 550 ప్లస్ అయితే ఇప్పుడు మనకి 71 ప్లస్, సూరంపల్లిలో ఆ రోజున 200 ప్లస్, అలాగే మా ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారు కానీ వీళ్ళందరూ, బాలసాగర్ రెడ్డి గారు ఆ రోజున పార్టీ ప్రెసిడెంట్ వైసీపీ కొన్నాళ్ళు కానీ వీళ్ళందరూ బయటకు వచ్చి పనిచేసిన పరిస్థితి. అలాగే చాలామంది పార్టీలో చేరిన పరిస్థితి. అందరూ కలిసికట్టుగా నా ఎన్నికల్లో పనిచేసి 1500 మెజార్టీని తీసుకొచ్చినట్టే ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామం వసుధ కాంగ్రెస్ పార్టీకి వెనకటి నుంచి అనుకూలమైన గ్రామం కాబట్టి ఇక్కడ మీటింగ్ పెడతాం జరిగింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు నాయకులందరూ గట్టిగా పనిచేసి మీ గ్రామంలో ఉన్న 700 ఓట్లని ఎక్కువ మనకు వస్తే గ్యారంటీగా. గన్నవరం నియోజకవర్గంలో వ్యక్తుల ప్రాధాన్యత ఎప్పటికీ ఇంపార్టెన్స్ ఉంటుంది. అది పుచ్చలపల్లి సుందరయ్య గారు పోటీ చేసిన ప్రతిసారి గెలిపించి మధ్యలో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు 4 సార్లు ఓడించారు, 3 సార్లు ఆయన పోటీ చేస్తే ఆయన గెలిపించారు. వ్యక్తుల ఇంపార్టెన్స్ ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఇది. అలాంటి దాంట్లో ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు 100కి 100 పాళ్ళు పీడీఎఫ్ అభ్యర్థి కన్నా మంచి అభ్యర్థి, దాంట్లో అసలు అనుమానం సందేహించాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ పట్టభద్రుల గురించి కానీ వీళ్ళ సమస్యలను కానీ చంద్రబాబు నాయుడు గారితో కొంచెం యాక్సెస్ ఎక్కువ ఉండే లీడర్ కాబట్టి 1999లోనే చంద్రబాబు గారికి సహచర మంత్రిగా పనిచేస్తున్న సాన్నిహిత్యంతో సమస్యల్ని అడ్రస్ చేయడానికి డెఫినెట్గా రాజేంద్ర ప్రసాద్ గారు పనిచేస్తారని మీకు తెలియజేస్తూ ఆయనకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించవలసిందిగా మొన్న నుంచి కూడా మెజారిటీ తీసుకురావాలని ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టారు. దాదాపు ఇవాళ మీటింగ్ లేదు, ఇది ఆల్రెడీ పట్టభద్రుల మీటింగ్ జరిగిపోయింది ఇందాక చెప్పినట్టే. ఆ దిశగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు, అలాగే బీజేపీ వాళ్ళు కూడా పనిచేయాలని కోరుతూ, జనసేనలకి తెలుగుదేశం పార్టీ కన్నా ఎక్కువ బాధ్యత ఉంది. ఆయన జనసేన మనోహర్ గారికి సీటు ఇచ్చారు కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చి నుంచున్నాడు కాబట్టి మీరు గట్టిగా పనిచేయాల్సిందిగా మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తూ, రాబోయే కాలంలో నేను మాటలు తక్కువ చెప్పి పని ఎక్కువ చేసే నేచర్ ఉన్న మనిషి నేనే కదా. ఎవరైనా బయట కంట్రీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అట్టగా ఉంటారని నేను నమ్ముతున్నా. వేరే ఏ దేశంలో ఎన్ఆర్ఐలుగా ఉండాలి ఎవరైనా, అంతే తప్ప ఉద్యోగం ఇచ్చారు ఉద్యోగం పోయింది ఇట్టని మాట్లాడటం, పని చేయాలి మనం. మాటలు చెప్పి ప్రగల్భాలు పలికితే పెద్ద ఉపయోగం ఉండదు. మళ్ళీ మళ్ళీ రికార్డ్ అయ్యి మళ్ళీ మన ముందే పెడతారు వీళ్ళందరూ. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. మల్లవల్లిలో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి తీరతా. నేను ఈ రాష్ట్ర మంత్రివర్యులు కూడా శాసనసభలో ఆ సమస్యలు ఏమి లేవు మల్లవల్లి అంటే మంత్రి అర్ధ సత్యాలు చెబుతున్నాడని మాట్లాడే అంత దమ్ము గట్స్ ఎవరికన్నా ఉంటాయిగా. అధికార పార్టీ శాసనసభ్యుడిగా పోలీస్ అవుట్ పోస్ట్ లేదు అక్కడ, అలాగే కనీసం ఆర్చ్ లేదు, ఫైర్ స్టేషన్ లేదు, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ లేదని నేను అసెంబ్లీలో మాట్లాడిన పరిస్థితి. అంతే తప్ప పనిచేస్తే ప్రజలు గుర్తిస్తారని బలంగా నమ్ముతున్నా. దానికి ఆ దిశగా పనిచేస్తున్నా. రాజకీయాలు ఏదో ఎన్నికల టైంలో చేయాలి తప్ప రోజు రాజకీయాలు చేయటానికి ఏముండదు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉండగా మాట్లాడినప్పుడు ఉద్యోగం అనేది చెప్తున్నాడు కదా, ఇందాక రవీంద్ర గారు చెప్తున్నాడు. ఉద్యోగంగా భావిస్తే రాజకీయ నాయకుడు అవడాడు ఎవడో. రాజకీయం అనేది ప్రజాసేవ చేసి ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి ఉన్న ఏకైక ఆయుధం రాజకీయం. అది ఏ దేశంలో ప్రపంచవ్యాప్తంగా. దానికోసం పాలిటిక్స్లోకి రావాలి కాబట్టి ఉద్యోగం ఉంటే చేస్తాం, ఉద్యోగం లేకపోతే చేస్తాం అంటే 7-8 తరగతులు చదివిన వాళ్ళకి అంతకన్నా ఏం తెలుస్తుందని మాట్లాడాల్సిన పరిస్థితి. అంతకుముందు ఈ ఏ ఉద్యోగం ఉందని ఎన్ని మాట్లాడాడో అతను అడగాల్సిన అవసరం ఉంది. కనీసం అతను అంతకుముందు భారతంలో ఉంటుంది, ద్రౌపది అడుగుతుంది, అర్జునుడైనా అన్నను అడిగినా అని మగతంతో మత్స్యేంద్రాన్ని కొట్టిన అర్జునుడైనా అన్నను అడిగాడా, నేను నన్నోడి తనోడినా తనోడి నన్నోడినా అని అడుగుతుంది. అలాగే దమ్ముతో మాట్లాడితే కనీసం వైసీపీ కార్యకర్తల కన్నా అతను మంచి నాయకుడిగా ఉంటాడు. ఇట్ట భేద మాటలు మాట్లాడితే వైసీపీ శ్రేణులు కూడా హర్షించమని ఆ గుడివాడ అతనికి తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. దానికి మీ అందరూ సైతం నేను ఒక్కడే చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మీరు కూడా కలిసి రావాలని, కలిసి పనిచేసి ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాం. మసకబారిన గన్నవరం నియోజకవర్గ ప్రతిష్టని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎంతగా దిగజారిందంటే ప్రపంచవ్యాప్తంగా గన్నవరం అంటే ఇలా భాష ఇలా ఉంటుందా, ఇలా మాట్లాడుకున్న పరిస్థితి. అలాగే పార్టీ కార్యాలయం మీద దాడులు చేసుకునే సంస్కృతిని మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన నియోజకవర్గంగా ఉండటం బాధాకరం. మహానుభావుడు పుసపల్లి సుందరరామరెడ్డి గారు రెడ్డి అనే పేరు తీసేసి సుందరయ్యగా బతికి ఈ నియోజకవర్గానికి 3 సార్లు పోటీ చేసిన ప్రతిసారి గెలిచిన మహానాయకుడు నడియాడిన నేల ఇది. అట్లాంటి నేల మీద ఇట్లాంటి ఇంకెప్పుడు భవిష్యత్తులో ఈ నియోజకవర్గం గన్నవరం అంటే మహానుభావులు వెళ్ళారు కాకాని వెంకటరత్నం గారు, వెలువల సీతారామయ్య గారు, లేదా ఎవరైనా అలాంటి వాళ్ళు పరిపాలించినట్టుగా దీన్ని పరిపాలించాలి తప్ప మీరిచ్చిన మ్యాండేట్తో తలవంపులు తెచ్చే విధంగా, నగుబాటుకు తెచ్చే విధంగా ఒక రకంగా పోయినసారి చంద్రబాబు నాయుడు గారు భీషణ.
ఇవాళ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము గతంలో స్కూల్ చదువుల పిల్లలకి డబ్బులు ఇచ్చాం అమ్మఒడి అని చెప్పి, అప్పుడు ఏ ఒకటి పెట్టి కట్ చేశారు. ఇవాళ మనం ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా ఇవాళ రేపు జూన్ స్కూల్ తెరిసే నాటికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చొప్పున తల్లికి వందనం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అందించడానికి కూడా నిర్ణయం జరిగింది. అది రేపు స్కూల్ తీసే నాటికి అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఇళ్ల స్థలాల్లో ఎంత దోపిడీ చేశారో చూసాం. హౌసింగ్ స్కీమ్ కూడా మనం అమలు చేయబోతున్నాం. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా దశల వారీగా చేసుకుంటూ ముందుకెళ్ళబోతున్నాం. ఇక్కడే మరి గన్నవరంలో మలవల్లి ఇండస్ట్రియల్ ఏరియా, మలవల్లి కదా మరి ఏమైందో చూసాం. ఆ భూముల రేట్లు విపరీతంగా పెంచేస్తే మొన్న గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తిరిగి మళ్ళీ ఆ ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చే విధంగా 16 లక్షల రూపాయలకి వాళ్ళకి భూమి ఇప్పించి ఇవాళ ఇండస్ట్రీస్ మళ్ళీ ఇక్కడ స్టార్ట్ కాబోతున్నాయి అంటే అది శాసనసభ్యులుగా వారు తీసుకున్నటువంటి మంచి నిర్ణయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎలా మనం రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి, ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, SC ST BC minority corporation ఏ రకంగా బలోపేతం చేసుకోవాలి. మనం చూసాం 5 ఏళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే లేదు, మాట్లాడితే దాడులు, కేసులు. తోట చంద్రయ్య ఇంకా మనం మర్చిపోలే, నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పీక మీద కత్తి పెట్టి కోసేశాడు ఒక బీసీ సోదరుని. అలాగే అనేక మంది, నందం సుబ్బయ్య ప్రొద్దుటూరులో, అలాగే మనకి అమర్నాథ్ గౌడ్ అని చెప్పి రేపల్లెలో ముక్కు పచ్చలారని 10th class విద్యార్థి మరి ఆ రోజున చెల్లిని అక్క నడిపిస్తున్నారని చెప్పి బయటకు వచ్చి మాట్లాడని చెప్పి పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
అదేవిధంగా మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని ఏం చేశారో మనం చూసాం. డ్రైవర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఇవాళ మనం కక్ష సాధింపు ఎక్కడా చేయట్లా. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, రాష్ట్రాన్ని ముందు మనం అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, చట్టం దాని పని తాను చేస్తుంది, ఆ టైంలోనే జరుగుతుంది. నిజంగా మనం తలుసుకుంటే రెడ్ బుక్లో ఉన్నటువంటి ఈ సోకాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులు మొత్తాన్ని కూడా వచ్చిన నెల రోజుల్లోనే జైల్లో పెట్టేవాళ్ళం. కానీ వీళ్ళకిలాగా మనం తప్పుడు సమాచారాలు చేసే పరిస్థితి ఉంది. కానీ చట్ట ప్రకారమే మనం కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ రాష్ట్రాన్ని మనం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూడండి, గతంలో రోడ్లు ఎలా ఉండే, ఇప్పుడు గుంతలు పూడ్చామా లేదా? రోడ్లు చెప్పాలి, మీరు ఇక్కడే మాట్లాడితే ఇంకా బయటే మాట్లాడి గట్టిగా చెప్పాలి. రోడ్లు పూడ్చామా లేదా? రోడ్లు పూడ్చాం. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు పడినా లేదా? ఇవాళ మన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇవాళ ఎన్ఆర్జీసీ ఫండ్స్ని 5 సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయినా తెలియదు. ఆ ఫండ్స్ అని దాదాపు 6,000 కోట్ల రూపాయలతో 30,000 కిలోమీటర్ల సీసీ రోడ్లకి ఇవాళ శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఇవాళ మన కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా ఒక్కొక్కటి మనం అన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్ళబోతున్నాం. రాష్ట్రాన్ని అమరావతి పనులు స్టార్ట్ అయినాయి, పోలవరం పనులు స్టార్ట్ అయినాయి. ఇవాళ రాబోయే కాలంలో నిజంగా ఆ రోజున చాలామంది మాట్లాడారు, పట్టిసీమ దండగా అన్నారు. నిజంగా పట్టిసీమ లేకపోతే ఇవాళ తాగడానికి మనకి నీళ్లు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసిన నిర్ణయం, ఆ పోలవరం మట్టి కొట్టేబట్టే కదా, గట్ల మీద మట్టి కొట్టేబట్టే ఆ వరదలు వచ్చి మొన్న విజయవాడ అంతా మునిగిపోయిందా లేదా? మన గన్నవరం రూరల్ అంతా కూడా మునిగిపోయింది కదా ఆ సందర్భంలోనే. ఈ కూడా ఉంది, అంబాపురం ఇవన్నీ కూడా మునిగి. మరి వాళ్ళు చేసినటువంటి పాపాలే. గతంలో ఎప్పుడు ఇవ్వని ప్యాకేజ్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు మన విజయవాడ నగరంలో మునిగిపోయిన సందర్భంలో ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఈ శాసనమండలి ఎన్నిక కూడా గెలుపు చాలా అవసరం. ఎందుకంటే ఇవాళ చాలామంది రాష్ట్రం వైపు రావాలని ప్రయత్నం చేస్తారు. 5 ఏళ్ళు భయపడిపోయారు, ఆంధ్ర రాష్ట్రం రాము, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రాలా, ఇండస్ట్రీస్ రాలా, ఎవరు కూడా ఆంధ్ర వైపు రావాలంటే భయపడ్డారు. అసలు బయటకు వచ్చి మాట్లాడాలంటే భయం. ఇవాళ అంతా కూడా స్వేచ్ఛగా వచ్చి పెట్టుబడులు పెడతానికి వస్తున్నారు. ఇప్పుడు కానీ మనం దీన్ని వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మెజార్టీతో గెలిపించుకోగలిగితే మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకి ఇది మనకి చాలా బలోపేతం ఇస్తుంది. మనం చూసాం 2023లో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో మరి 3 మనం గెలుచుకున్నాం కాబట్టి ఆ రోజు గెలుపు నిర్ణయం అయిపోయింది. మరి అదే రకంగా ఇవాళ ఈ శాసన మండలి సభ్యుడిగా మంచి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఒక లాయర్గా, ఒక ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఆయనకి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి. అదే రకంగా ఆయన మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. మొన్న మన ఎన్నికల్లో పొత్తుల్లో కూటమి సందర్భంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెనాలి నియోజకవర్గాన్ని మరి జనసేనకి మనోహర్ గారికి ఇవ్వాలంటే ఆయన త్యాగం చేసి ఇవాళ గెలుపులో ఆయన కూడా భాగస్వాములు అయ్యారు కాబట్టి ఇవాళ ఆయన్ని కూటమి సభ్యులందరూ కూడా బలపరిచి ఆయన గెలుపుకి ముందుకు వస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వారిని మరి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి మీకు ఇక్కడ దాదాపు 14,000 ఓట్లు ఉన్నాయి. ఆ 14,000 ఓట్లు వన్ సైడ్గా 90% ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పడేలాగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. అదేవిధంగా మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా నున్న గ్రామంలో తెలుగుదేశం పార్టీకి కొనసాగించండి. వెంకటరావు గారి నాయకత్వంలో నున్న కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా వారు మీకుండి తోడుగా ఉంటారు. మరి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ ఈ 1వ నెంబర్ దగ్గర ఆయన దగ్గర ఫస్ట్దే కాబట్టి అక్కడ ఇచ్చే పెన్ను వాళ్ళ దగ్గర పెన్ను ఇస్తారు కాబట్టి దాంతో 1 అనే అంకే ఇచ్చారు తప్ప ఇంకా ఏ నెంబర్లో వేయించొద్దు. 1 అనే అంకేసి ఆయన గెలుపుకి మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.